Hi viewers, this is Praveen. Welcome back our YouTube channel. ఈ వీడియోలో మన హైదరాబాద్ ఎంజీబీఎస్ నుంచి కాళేశ్వరం వెళ్ళే TGSRTC express bus యొక్క పూర్తి వివరాలు తెలుసుకుందాము. ఈ బస్ భూపాలపల్లి డిపోకి చెందిన ఎక్స్ప్రెస్ బస్సు. ఈ బస్ ప్రతిరోజు ఉదయం 9 గంటల 30 నిమిషాలకు హైదరాబాద్ ఎంజీబీఎస్లో అయితే అవైలబుల్గా ఉంటుంది. ఉదయం 9 గంటల 45 నిమిషాలకు హైదరాబాద్ ఎంజీబీఎస్ నుంచి అయితే బయలుదేరుతుంది. ఈ బస్ వయా భువనగిరి, జనగాం, హన్మకొండ, భూపాలపల్లి మీదుగా కాళేశ్వరం అయితే చేరుకుంటుంది. ఈ బస్ భువనగిరికి ఉదయం 11 గంటలకు, జనగాంకు మధ్యాహ్నం 12 గంటలకు, హన్మకొండకు మధ్యాహ్నం 1 గంటకు, భూపాలపల్లికి మధ్యాహ్నం 3 గంటలకు, కాళేశ్వరంకు సాయంకాలం 4 గంటల 30 నిమిషాలకైతే చేరుకుంటుంది. హైదరాబాద్ ఎంజీబీఎస్ నుంచి కాళేశ్వరంకు సుమారుగా 265 కిలోమీటర్ల దూరం ఉంటుంది. టోటల్ జర్నీ అవర్స్ 6 గంటల 45 నిమిషాలు. హైదరాబాద్ ఎంజీబీఎస్ నుంచి కాళేశ్వరంకు బస్ ఫేర్ 410 రూపాయలు అయితే అవుతుంది. ఇప్పుడు మనం కాళేశ్వరం నుంచి హైదరాబాద్ వెళ్ళే TGSRTC express bus యొక్క పూర్తి వివరాలు తెలుసుకుందాము. ఈ బస్ ప్రతిరోజు రాత్రి 8 గంటలకు కాళేశ్వరం బస్ స్టాండ్లో అయితే అవైలబుల్గా ఉంటుంది. రాత్రి 8 గంటల 15 నిమిషాలకు కాళేశ్వరం నుంచి అయితే బయలుదేరుతుంది. ఈ బస్ భూపాలపల్లికి రాత్రి 9 గంటల 45 నిమిషాలకు, హన్మకొండకు అర్ధరాత్రి 12 గంటలకు, జనగాంకు అర్ధరాత్రి 1 గంట 15 నిమిషాలకు, భువనగిరికి అర్ధరాత్రి 2 గంటలకు, హైదరాబాద్ ఎంజీబీఎస్కు తెల్లవారుజామున 3 గంటల 15 నిమిషాలకైతే చేరుకుంటుంది. కాళేశ్వరం నుంచి హైదరాబాద్కు టోటల్ జర్నీ అవర్స్ 7 గంటలు. ఈ బస్సులో మనకు అంటే మార్నింగ్ బస్సెస్ అయినా సరే, నైట్ బస్సెస్ అయినా సరే, ఈ బస్సెస్లో మనకు ఎటువంటి రిజర్వేషన్ సౌకర్యం అయితే ఉండదు. ఎక్స్ప్రెస్ బస్సులో కూడా రిజర్వేషన్ సౌకర్యం పెడితే బాగుంటుంది. హైదరాబాద్ ఎంజీబీఎస్ నుంచి అయితే కాళేశ్వరంకు నైట్ 10 గంటలకు సూపర్ లగ్జరీ అయితే ఉంది. దానికి మాత్రమే రిజర్వేషన్ అయితే ఉంది, కానీ ఎక్స్ప్రెస్ బస్సులకు అయితే రిజర్వేషన్ అయితే లేదు. నైట్ పూట వెళ్ళే ఎక్స్ప్రెస్ బస్సులకి రిజర్వేషన్ పెడితే బాగుంటుందని నా ఒపీనియన్. Thank you.